గుడ్లవల్లేరు దళితవాడలో ఏర్పాటు చేసినటువంటి భీమా కోరేగావ్ రాజ్యాంగ పరిరక్షణ సభకు విచ్చేసినటువంటి మా పెద్దన్న మార్పొడి విక్టర్ ప్రసాద్ గారు, ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి మాల మహానాడు అధ్యక్షుడిగా ఉన్నటువంటి పంతగాని రమేష్ గారు, నాగబాబు గారు, ఇంకా వేదికను ఉన్నటువంటి సోదరులు, మా రక్త సంబంధికులందరూ కూడా నా జై భీములు. జై భీమ్. ముందుగా మన జాతుల కోసం తమ జీవితాలను త్యాగం చేసినటువంటి మహాపురుషులు మహాత్మా జ్యోతిరావు పూలే, నారాయణ గురు, పెరియార్ రామస్వామి నాయకర్, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, మాన్యశ్రీ కాన్షీరాముల్ని స్మరించుకుంటూ మరి నాకు ఇచ్చినటువంటి మూడు నిమిషాలే కాబట్టి ఈ మూడు నిమిషాల్లోనే ముగించడానికి ప్రయత్నం చేస్తాను. ఈ రోజు ఈ సమన సమావేశాన్ని ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, డిసెంబర్ ఇరవై ఎనిమిదిన మనకు ఒక కమిషన్ చైర్మన్ విజయవాడ మచిలీపట్నం రావటం జరిగింది. ఆ వచ్చిన సందర్భంలో మరి అక్కడ మన వాళ్ళు మెమోరాండాలు ఇవ్వటానికి మన కమ్యూనిటీ నుండి విచ్చలవిడిగా వాళ్ళందరూ ఇండివిజువల్గా వచ్చి ఇచ్చేయటం, ఎక్కడో టీలు తాగి వెళ్ళిపోవటం జరిగింది. కానీ ఇక్కడ వర్గీకరణ కావాలని కోరుకున్నటువంటి ఇంకొక మన సోదరులే వాళ్ళు ఎంపీకి లెటర్ ఇచ్చి వాళ్ళు ఒక ఊరేగింపుగా ఆశ అక్కడికి రావటం జరిగింది దండుగా. అది చూసి పంతగాని రమేష్ గారు మేమందరం కూడా మరి బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం దగ్గర సమావేశమై అక్కడి నుండి మన జార్జిమల్లి సోదరుడు నిడుమోల్లో ఉన్నటువంటి అంబేద్కర్ వారసుడు వాళ్ళ ఇంటి దగ్గర సమావేశమై అక్కడి నుండి మన ప్ర మన బహుజన గాయకుడు పామరులో ఉన్నటువంటి మన సుబ్రహ్మణ్యం గారు ఇంటి దగ్గర సమావేశమై రెండు రోజుల్లోనే మరి అక్కడ కురమద్దాల గ్రామంలో ఒక పెద్ద సమావేశాన్ని జనవరి ఫస్ట్న ఏర్పాటు చేయడం జరిగింది. ఆ విధంగా ఇప్పుడు నాలుగైదు సమావేశాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశాలను ఏర్పాటు చేయడానికి ప్రధాన కారణం ఏంటంటే మన జాతిలో ఐక్యత లేదు. అదేవిధంగా మన మేధావులు మన జాతిలో ఉన్నారు, వాళ్ళ లీడర్షిప్ లీడర్ లీడర్షిప్ లో కూడా ఐక్యత లేదు. మరి ఎలా మన జాతికి ఎలాంటి ఇబ్బందులు వచ్చినా ఎవరు కూడా బయటకు రానటువంటి పరిస్థితి. కానీ మరి ఈ విధంగా ఉంటే మరి వాడు ఆర్ఎస్ఎస్ వాడు వాడు పంతొమ్మిది వందల ఇరవై ఐదులో నాగపూర్ కేంద్రంగా వాడు సంస్థను స్థాపించడం జరిగింది. ఆర్ఎస్ఎస్ వాడు వంద సంవత్సరాలు ఏర్పాటు చేసి సంస్థని వంద సంవత్సరాలు అయింది. ఆ వంద సంవత్సరాల సందర్భంగా భారతదేశంలో రాజ్యాంగాన్ని మొత్తం మార్చేసి మిమ్మల్ని మొత్తం మీ హక్కుల్ని కాలరాయటానికి వాడు శపథం చేశాడు. దాంట్లో భాగంగానే ఈరోజు భీష్మ బ్రాహ్మణ కుటుంబానికి చెందినటువంటి ప్రధాన న్యాయమూర్తి చంద్రచూడ్ చేత వాడు తప్పుడు తీర్పులు ఇచ్చి మన కన్ఫ్యూజ్ చేయటం జరుగుతుంది, కన్ఫ్యూజ్ చేయటం జరిగింది. మన సమాజాన్ని ఇప్పటి నుంచి కాదు, బాబాసాహెబ్ అంబేద్కరు ఈ దేశంలో మన హక్కులు కోసం పోరాటం చేస్తున్నటువంటి సందర్భంలో బాబాసాహెబ్ అంబేద్కర్ మనకు ఒక నినాదం ఇవ్వటం జరిగింది. ఏంటంటే S C, S T, B C, Muslim minority, క్రైస్తవులు అందరూ కూడా ఐక్యంగా ఉండాలి, వాళ్ళ ఐక్యత వర్ధిల్లాలి, వాళ్ళందరూ కూడా ఏకంగా ఉండాలని బాబాసాహెబ్ అంబేద్కర్ తన యొక్క మన హక్కుల కోసం పోరాటం చేసేటువంటి క్రమంలో మరి బ్రిటిష్ వాళ్లతో పోరాటం చేసి మనకు హక్కులు తీసుకురావటం జరిగింది. రాజ్యాంగంలో మన హక్కులు పొందుపరచడం జరిగింది. అదేవిధంగా మీ తాతలకి మన ముత్తాతలకు కూడా, అదేవిధంగా ఈ దేశంలో ఉన్నటువంటి శూద్ర కులాలకు కూడా ఓటు హక్కు లేదు. ఓటు హక్కు లేనటువంటి పరిస్థితుల్లో మరి నెహ్రూ కానీ పటేల్ కానీ వీళ్ళందరూ కూడా వాళ్ళు ఏం చెప్పారంటే, చదువుకున్నటువంటి వాడికి అదేవిధంగా శిస్తు కట్టేవాడికి మాత్రమే ఓటు హక్కు ఇవ్వాలంటే బాబాసాహెబ్ అంబేద్కర్ ఏమన్నాడంటే, ఈ దేశంలో మెజారిటీ కులాలు చదువుకోలేదు, అదేవిధంగా వాళ్ళ దగ్గర ఆస్తి లేదని ఓటు హక్కు బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ దేశంలో వయోజనులందరికీ ఇరవై ఒక్క సంవత్సరాల వయసు ఉన్నటువంటి అందరు కూడా ఓటు హక్కు ఇవ్వటం, ఓటు హక్కు కల్పించినటువంటి ఘనత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్కి దక్కుతుంది. అంటే ఈ దేశంలో ఎన్టీ రామారావు వాళ్ళ బాబుకి, జగన్మోహన్ రెడ్డి, రాజశేఖర్ రెడ్డి కుటుంబానికి కూడా, వాళ్ళ యొక్క బాబులకు కూడా బాబాసాహెబ్ అంబేద్కరే ఓటు హక్కు ఇవ్వటం జరిగింది. మరి ఆ ఓటు మన చేతికి వచ్చేసరికి బాబాసాహెబ్ అంబేద్కర్ అనుకున్నాడు, ఈ దేశాన్ని మనం పరిపాలిస్తాం, మీ గోడల మీద రాసుకోమని చెప్తే, మరి బాబాసాహెబ్ అంబేద్కర్ ఏమ ఏం చేశాడంటే, మరి ఒక పక్కనే మనువాదులతో, గాంధీ అండ్ కంపెనీతో, కాంగ్రెస్ పార్టీతో పోరాటం చేస్తూ మరి బాబాసాహెబ్ అంబేద్కర్కి వ్యతిరేకంగా వాళ్ళు జగజ్జీవనరావు అనేటువంటి ఒక నాయకుడిని తయారు చేయడం జరిగింది. బాబాసాహెబ్ అంబేద్కర్ ఉత్తర భారతదేశంలో కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు తిరిగే క్రమంలో లక్నో, అదేవిధంగా ఆగ్రాలో, అదేవిధంగా బీహార్ రాష్ట్రం పాట్నాలో అనేక సమావేశాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విషయం మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అంటే చెంచాల్ని బాబాసాహెబ్ అంబేద్కర్ దగ్గర నుండి కాంగ్రెస్ పార్టీ మనువాదులు చెంచాలని తయారు చేశారు. బాబాసాహెబ్ అంబేద్కర్ పాట్నాలో ఒక బీసీ సమావేశానికి అధ్యక్షుడిగా ఆహ్వానం మేరకు వెళ్ళటం జరిగింది. చాందాలాల్ అనేటువంటి ఒక బీసీ నాయకుడు మరి కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా పాట్నాలో ఒక బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది. బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఉద్దేశం ఏంటి? ఈ దేశంలో మనువాదుల్ని, ఈ అగ్రకుల పార్టీల్ని, కాంగ్రెస్ పార్టీని ఎదిరించాలంటే ఈ దేశంలో ఉన్నటువంటి S C, S T, B C, Muslim, minority, క్రైస్తవులందరూ కూడా ఏకం చేసి ఒక రాజకీయంగా తయారవ్వాలనేటువంటి ఉద్దేశంతో బీహార్లో సమావేశానికి వెళుతున్నటువంటి సందర్భంలో మరి ఈ విషయం నెహ్రూకు తెలిసింది. నెహ్రూ చాలా ఆందోళనకు గురయ్యాడు. బాబాసాహెబ్ అంబేద్కర్ ఆ సమావేశానికి అటెండ్ అయితే బీహార్లో ఉన్నటువంటి బీసీలందరూ కూడా కాంగ్రెస్ ను వదిలితే మన కుర్చీలు ఖాళీ అయిపోతాయని ఆ విషయాన్ని తెలుసుకున్నటువంటి నెహ్రూ వాళ్ళ దూతను పంపించడం జరిగింది చాందాలాల్ దగ్గరికి. చాందాలాల్ దగ్గరికి పంపించి చాందాలాలు ఈ యొక్క ఏంటంటే బాబాసాహెబ్ అంబేద్కర్ మీద రాళ్ళు వేయమని ఆ ఆ యొక్క సమావేశం రానికుండా చేయమంటే, కానీ చాందాలాలు దానికి ఒప్పుకోలేదు, అమ్ముడు పోలేదు, ఏ పదవికి కూడా అమ్ముడు పోకుండా బాబాసాహెబ్ అంబేద్కర్ వైపున ఉన్న సందర్భంలో నెహ్రూ మరి జగజ్జీవన్ రావు ద్వారా పాట్నాలో జరిగేటువంటి ర్యాలీలో బాబాసాహెబ్ అంబేద్కర్ మీద రాళ్ళు వేయటానికి ఈ యొక్క భోలా పాస్వాన్ శాస్త్రి అనేటువంటి ఒక చమార్ కులానికి చెందినటువంటి నాయకుడిని ప్రయోగించడం జరిగింది. ఆ విధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ మీద రాళ్ళు వేయించడం జరిగింది. బాబాసాహెబ్ అంబేద్కర్ మీద జగజ్జీవన్ రావు రాళ్ళు వేయించాడు. ఆ విధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ మరి ఆ సమావేశం నుండి బాధతో తిరిగి రావటం జరిగింది. కానీ తర్వాత ఆ యొక్క భోలా పాస్వాన్ శాస్త్రి అనే చమారు ఆ బీహార్ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేయడం జరిగింది కాంగ్రెస్ పార్టీ. సోదరులారా, ఎంత ఈ బ్రోకర్ నా కొడుకులను తయారు చేయటం బాబాసాహెబ్ అంబేద్కర్ దగ్గర నుండి ఉంది. ఆ విధంగా మరి ఆ రోజు భోలా పాస్వాన్ శాస్త్రి చెప్పడం జరిగింది. ముసలాడైన తర్వాత బాబాసాహెబ్ అంబేద్కర్ పుట్టినరోజున భోలా పాస్వాన్ శాస్త్రి, నా మనసులో ఒక బాధ ఉంది, నేను చాలా ద్రోహం చేశాను, ఈ దేశంలో ఎస్సీ ఎస్టీ బీసీలని ఐక్యం చేసి ఈ దేశంలో రాజ్యం తీసుకురావాలి, మరి అధికారం తీసుకురావాలని చూస్తున్నాడు బాబాసాహెబ్ అంబేద్కర్ మీద నన్ను రాళ్లు రేమంటానికి ప్రయోగించినటువంటి జగజ్జీవన్ రావు నన్ను ప్రయోగించాడు, నేను వేసాను, అది నా నా యొక్క జీవితంలో చేసినటువంటి గొప్ప తప్పు, మరి ఆ తప్పును నేను ఒప్పుకుని నా ప్రాయశ్చిత్తం పడాలని ఆ రోజు భోలా పాస్వాన్ శాస్త్రి చెప్పడం జరిగింది తన యొక్క పుస్తకంలో కూడా రాయటం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు మనం ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనార్టీల ఐక్యత వర్ధిల్లాలని మాల ఈ దేశంలో ఉన్న అంబేద్కర్ వారసులు మాత్రమే ఈ నినాదం ఇవ్వటం జరుగుతుంది. అది బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి నినాదం. ఎవడు ఏదన్నా సరే, ఎవడు ఏది చేసినా ఈ దేశంలో మరి ఏ ఎస్సీ కులానికి మనం వ్యతిరేకం కాదు, మా మాదిగ కులానికి కూడా మన వ్యతిరేకం కాదు. మనం హక్కులు చేర్చుకుంటాం. ఎవడో మందాకృష్ణ అనేటువంటి వాడిని తయారు చేసి మరి రకరకాలుగా మన మీద వర్గాలుగా పెట్టినా సరే మందాకృష్ణ అనేవాడికి మరి ఆ యొక్క రా తెలంగాణలో నుంచుంటే డిపాజిట్లు కూడా రాలేదు. అది గుర్తుంచుకోవాలి. మరి అదేవిధంగా మరి ఈ దేశంలో మరి మన వర్గీకరణ తీసుకొస్తూ ఈ విధంగా మనల్ని విచ్ఛిన్నం చేసేటువంటి, మన హక్కులు కాలరాస్తున్నటువంటి పరిస్థితుల్లో ఈ దేశంలో ఉన్నటువంటి పార్టీలు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పార్టీలు మొత్తం మీరు ప్రేమించి మరి గౌరవించి ఓట్లేసి గెలిపించినటువంటి మీ రాజశేఖర్ రెడ్డి ముద్దుల కొడుకు జగన్ జగన్మోహన్ రెడ్డి, రాజశేఖర్ రెడ్డి కూడా మనల్ని విచ్చే వర్గీకరణ చేయమని లెటర్ ఇవ్వటం జరిగింది. మరి ఈ యొక్క చంద్రబాబు నాయుడు అన్న చెప్పడం జరిగింది, విఠల్ ప్రసాద్ గారు, బహుజన సమాజ్ పార్టీ రాష్ట్రంలోకి వస్తే, ఈ మాలమాదిగలు అధికారంలోకి వస్తే మన కుర్చీలు ఖాళీ అవుతాయనే వాళ్ళు మన మన మధ్య ఇలాంటి కన్ఫ్యూజ్ చేస్తూ మనల్ని విచ్ఛిన్నం చేసి మనల్ని ఐక్యం చేయకుండా చేయటం అనేది జరుగుతుంది. మరి వీటన్నిటిని మీరు గమనించాలి. మనం ఇలాంటి పరిస్థితుల్లో మరి చంద్రబాబు నాయుడికి మన మీద ప్రత్యేకమైనటువంటి కోపం ఏంటంటే, అంతకుముందు మనం జై ఇందిరమ్మ, జై నెహ్రూ, ఇది నెహ్రూ నగర్ అనుకుంటా, అమ్మ ఇందిరమ్మ అని కాంగ్రెస్ పార్టీకి ఓటేసాం. అలాంటి పరిస్థితుల్లో మరి తర్వాత మనం మరి బిఎస్పీకి వెళుతున్నామని మనల్ని విచ్ఛిన్నం చేసి మరి తెలుగుదేశం పార్టీకి ఓటేయట్లేదు మాలలని మరి ఈ రోజు కూడా అదే కారణం చేత మీరు వైఎస్ఆర్ పార్టీకి ఓటేశారనేటువంటి కారణం చేతే ఈరోజు మరి చంద్రబాబు నాయుడు వర్గీకరణ చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నాడు. ఈ దేశంలో ఉన్నటువంటి B J P, Congress, Y S R party, Telugu Desam, communist పార్టీలు, ఇక్కడ ఉన్నటువంటి నక్సలైట్లు పార్టీలన్నీ కూడా ఈ యొక్క వర్గీకరణ చేయమని, అదేవిధంగా బీసీ కులాలు ఉన్నటువంటి బ్రోకర్నా కొడుకులు, వాళ్ళు బ్రోకర్నా కొడుకులు కూడా మనం వాళ్ళందరూ కూడా చెప్పడం జరుగుతుంది. కానీ ఈ దేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ నిజమైన వారసురాలు బెహన్ కుమారి మాయావతి మాత్రమే ఈ దేశంలో అలాంటి ఆటలు సాగనివ్వను, నా జాతిని విడగొట్టి వర్గీకరణ అనే ఈ విధంగా చేస్తే కాబడతారని బహు బహుజనుల ఆశాజ్యోతి బెహన్ కుమారి మాయావతి మాత్రమే మన వెంట ఉన్నది. మీరు ముఖ్యంగా సోదరులారా, ఇక్కడ రాజకీయాలు మాట్లాడటానికి రాలేదు. మనం ఎంత పెద్దగా మాట్లాడినా ఎన్ని మాట్లాడినా మన జాతిని అణిచివేయటానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. అందుకోసం మన నాయకత్వాన్ని తయారు చేయాలి, మన యువ నాయకత్వాన్ని తయారు చేయాలి. మన కులం ముఖ్యంగా ఈ మాల కులం ఏదైతే ఉందో, మరి ఈ మాల కులం నుండి మరి మన అందరం ఆ పల్లె గ్రామాలన్నిటి కూడా అన్ని గ్రామాల్లో మరి ఒక పిలుపునిస్తే ఒక పెద్ద సమావేశాన్ని జరపాలని పంతగాని రమేష్ గారు చెప్పడం జరిగింది. వేలాది మందితో ఈ కృష్ణా జిల్లాలో ఒక బహిరంగ సభ ఏర్పాటు చేయాలి. అప్పుడు మీరందరూ కూడా మీ సొంత డబ్బులు, మీ సొంత వెహికల్స్ పెట్టుకుని, అదేవిధంగా మీ పిల్లలు, ఆడపిల్లలు అందరూ కూడా, మన తల్లులు అందరూ కూడా మొత్తం కదిలి ఆ సమావేశానికి రావాలి. వస్తారా రారా? ఎందుకు రావాలి? మన హక్కులు కోల్పోతున్నటువంటి పరిస్థితుల్లో మరి మేము మేము ఒక్కడమే పోరాటం చేయాలా? మేము ఒక్కడమే పోరాటం చేయాలా? ఇక్కడికి వస్తుంటే పోలీస్ సోదరులు ఫోన్ చేశారు, అంటే పర్మిషన్ లేదని. వాస్తవంగా ఈ యొక్క ఈ అవకాశం కల్పించిన సోదరులకి, పోలీస్ సోదరులకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీరు భవిష్యత్తులో జరిగేటువంటి మన ఉద్యమంలో మీరందరూ భాగస్వాములు కావాలి, మీ పిల్లలందరూ కూడా భాగస్వాములు కల్పించాలి. లేకపోతే మన జాతి అంతరించిపోతుంది. కాబట్టి మన బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి ఓటుని కట్టడి చేయాలి. మీరు ఇక్కడ వైఎస్ఆర్ పార్టీ మెంబర్లు కానీ, ఎంపీటీసీ మెంబర్లు కానీ, తెలుగుదేశం పార్టీ మెంబర్లు కానీ, అదేవిధంగా ఈ పార్టీ నాయకులు మీరందరూ కూడా మీ పార్టీ అధినాయకులను ప్రశ్నించాలి. మీరు ఏ విధంగా మీరు వర్గీకరణ నుంచి మాట్లాడతారు, అదేవిధంగా ఈ దేశ సంపదను దోచుకుంటూ మనల్ని విచ్ఛిన్నం చేయాలని చూస్తున్నటువంటి వీళ్ళందరూ కూడా మనం సవాళ్ళు విసరాల్సినటువంటి అవసరం ఉంది. మన దగ్గర ఉన్నటువంటి ఓటు అనేటువంటి ఆయుధంతోనే వీళ్ళందరినీ కూడా మనం ఎదుర్కోవాలి. భవిష్యత్తులో మరి ఈ యొక్క దళిత మన ఎస్సీ మాల కులం నాయకత్వంలో జరిగేటువంటి ఏ పోరాటంలో అయినా సరే మీరు అందరూ కూడా భాగస్వాములు కావాలని ఈ అవకాశం ఇచ్చినటువంటి సోదరులందరూ కూడా జై భీములు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్, జై భారత్.